జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బిబి పట్నం పాఠశాల వార్షికోత్సవం మరియు పదవ తరగతి విద్యార్థులకు వీడ్కోలు సభ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు గౌరవనీయులు ఎన్ అప్పారావు గారు పాఠశాల వార్షిక నివేదికను వెల్లడించారు. ఈ సందర్భంగా పాఠశాలకు సహాయ సహకారాలు అందించిన తల్లిదండ్రులకు మరియు గ్రామ పెద్దలకు సత్కరించారు. పదవ తరగతి విద్యార్థులకు పరీక్ష కిట్లను మాజీ పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ ఆకుల కిషోర్ గుప్తా గారు తన తల్లి జ్ఞాపకార్థంగా అందజేశారు. అనకాపల్లి జిల్లా ఆర్య వైశ్య సంఘం ప్రెసిడెంట్ శ్రీనాథు వెంకట మాధవ అలియాస్ మధు గారు పాఠశాల గ్రంథాలయానికి రెండు వేల రూపాయల విలువ గల పుస్తకాలను అందజేశారు. పాఠశాలకు తమ సహాయ సహకారాలు అందజేసిన ద్వారపూడి వెంకట రాజేష్ గారిని పాఠశాల కమిటీ వారు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమం ఆద్యంతం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించాయి. ఈ కార్యక్రమానికి పాఠశాల యాజమాన్య కమిటీ వారు, విద్యార్థుల తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు మరియు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం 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 స్వాగతం. నవరస శోభిత ప్రాంగణమునకు సరస హృదయులకు స్వాగతం. కూర్చుని వ్యక్తులు కళాబంధువులు శ్రోతలందరికీ స్వాగతం. సుందరం సుమధురం నేడే సంబరం, శుభకరం దివ్య స్వాగతం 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 స్వాగతం.
రెడీనా? మరి రెడీ అంటే అందరూ ఎక్కడికి రావాలి? మరి వచ్చేయండి.
ఎర్రని రుమాలు అంటూ ఒక మీ ముందుకు రాబోతున్నారు. Ninth class girls, let us welcome them.
అని ఈ గాలి నాకే జోలలు పాడాలి, ఏ నేను అని గోదారి నాతో ఊసులు ఆడాలి.
మనం మంత్రి దగ్గరికి తీసుకువెళ్దాం పద.
సాగ్ని దగ్ని ఓం భీం బుష్ బారణ బాబారవా అన్ని దెయ్యాలు నా.